నమస్తేనండి. ఈ వీడియోలో వచ్చేసి మనము వరిలో మనకు ఎలకల్ని, వరి పంటను ఎలకల నుంచి ఎలా కాపాడుకోవాలి. సో ప్రస్తుతం చూసుకున్నట్లయితే వరి కంకి సమయంలో మనకు ఎలకల ఉధృతి అనేది చాలా ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. అక్కడ కంకిల్ని కట్ చేసి కానీ చెత్త చెత్తగా చేసి పడేయడం జరుగుతుంది. ఆ గట్ల పైన గట్లలో కింద మనకు మట్టి తీసేసి తవ్వి తవ్వి మట్టి తీసేసి ఇక్కడ వాటర్ అక్కడ వెళ్ళిపోవడం జరుగుతుంది. దీనివల్ల చాలా రైతుకు అనేది నష్టం జరుగుతుంది. కాబట్టి ఈ ఎలకల్ని ఎలా నివారించుకోవాలి, వరి పంట నుంచి ఎలకల్ని ఎలా నివారించుకోవాలని చూసుకున్నట్లయితే ఫస్ట్గా వచ్చేసి మనము ఈ గట్లని క్లీన్ చేసుకోవాలి. మీకు చూపిస్తున్నా కదా, చూసుకోవచ్చు. ఇలా గట్లని ఇలా ఉంచుకున్నట్లయితే మనకు ఈ గట్ల లోపల వచ్చి ఎలకలు ఉండడం జరుగుతుంది. కాబట్టి ఈ గట్ల పైన గడ్డి కానీ ఏం గట్లని చిన్నగా చేసుకోవాలి. గట్ల పైన గడ్డి కానీ ఏం ఉండనివ్వకూడదు చూసుకోవాలి. ఎలాంటి చెత్త కానీ ఉండనివ్వకుండా చూసుకోవాలన్నమాట. ఈ గట్లలో ఇట్లా మనము ఈ గడ్డి చూసారు కదా, ఈ గట్లలో ఈ గడ్డి కానీ ఇట్లా ఉన్నట్లయితే ఎలుకలు వచ్చి గట్ల లోపల ఉంటాయి. అదేవిధంగా ఎలుకలకు తినడానికి వచ్చేసి పాములు అనేవి వస్తూ ఉంటాయి. అప్పుడు మనకు చాలా రైతులు కానీ చాలా రిస్క్ అనేది పాముల వల్ల ఉంటుందన్నమాట. సో ఖచ్చితంగా ఈ వరాల్ని క్లీ క్లీన్గా ఉంచుకున్నట్లయితే ఎలుకలు కూడా కొద్ది వరకు మనకు ఎక్కువ ఈ మన చుట్టుపక్కల అయితే మనకు ఉండడం జరుగు జరగదన్నమాట, ఉండ తక్కువ కనిపిస్తాయి అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనం చూసుకున్నట్లయితే ఈ గట్ల పైన మనకి ఇట్లా ఉండడం వల్ల ఇవి గట్ల కింది మర మనకు మట్టి తీసేసి వాటర్ ఇక్కడ నుంచి అక్కడ కూడా ఈ పొక్కల ద్వారా ఇక్కడ నుంచి అక్కడ కూడా వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది అనమాట. ఇలా చాలా నష్టం అనేది రైతుకు ఈ ఎలకల నుండి ఉంటుంది అనమాట. సో మనం ఈ వీడియోలో వచ్చేసి మూడు నాలుగు ట్రిక్లు చెప్పబోతున్నాం. సో చాలా తక్కువ ఖర్చులో అదేవిధంగా మనకు చూసుకున్నట్లయితే ఫస్ట్గా వచ్చేసి మనం చూసుకున్నట్లయితే ఎలకలకు ఎలా ఆపాలంటే మనము జింక్ ఫాస్ఫేట్ అని దొరుకుతుంది. ఇది మీకు మనకు మార్కెట్లో దొరుకుతుంది జింక్ ఫాస్ఫేట్ అనేది. సో ఇక మనకు తగినంత బియ్యం తీసుకొని దానికి నూనెతో నూనెతో మంచిగా కలుపుకోవాలి. దానిలో కొద్ది వరకు ఉల్లిపాయలు కటింగ్ చేసి దాంట్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకొని జింక్ ఫాస్ఫేట్ కొద్ది వరకు వేసుకొని మంచిగా దాన్ని మిక్స్ చేసుకోవాలి. సో చేతికి ఏదైనా పెట్టుకొని కవర్ కానీ పెట్టుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. లైట్గా బ్లాక్ ఉండేలాగా చూసుకోవాలి. బియ్యం అయితే లైట్గా బ్లాక్ అయ్యేలాగా చూసుకోవాలి. లేకపోతే హెవీగా మంచి బ్లాక్ అయినట్లయితే కూడా ఇవి ఎలకలు అనేది తినవన్నమాట. సో లైట్గా బ్లాక్ అయ్యేలాగా చూసుకోవాలి. సో ఈ బ్లాక్ అయిన తర్వాత లైట్గా బ్లాక్ అయిన తర్వాత మంచి మిక్స్ చేసుకున్న తర్వాత అక్కడక్కడ ఎక్కడైతే ఆ ఎలుకల రంధ్రాలు ఉంటాయో అక్కడక్కడ గట్ల పైన ఆకుల పైన కానీ ఇట్లా మోదుగాకుల పైన కానీ దేని మీద కానీ పెట్టుకోవాలన్నమాట. కవర్ల పైన కానీ మోదుగాకుల పైన కానీ ఏదైనా మీకు దగ్గరలో ఉన్నట్లయితే దానిపైన మీరు పెట్టుకున్నట్లయితే మనకు ఈ జింక్ ఫాస్ఫేట్ అనేది తిని చనిపోవడం అనేది జరుగుతున్నమాట జరుగుతుంది అన్నమాట. ఇది కాకపోతే మనకు ఒక చిన్న మంచి ట్రిక్ అతి తక్కువ ఖర్చులో ఇంకొకటి చెప్తాను చూసుకోండి మీరు. ఇది లేకపోతే మీరు ఇది కూడా చేసుకోవచ్చు. మనకు మార్కెట్లో లేకపోయినా మనకు ఇంటికి పెట్టే సిమెంట్ ఏదైతే ఉంటుంది కదా, ఎకరానికి వచ్చేసి సిమెంట్ ఐదు వందల గ్రాములు అర్ధ కేజీ, దాంతోపాటు మైదా ఏదైతే మైదా పిండి ఉంటుంది కదా అది ఒక అర్ధ గ్రా ఒక ఐదు వందల గ్రాములు ఒక హాఫ్ కేజీ, ఈ రెండు హాఫ్ హాఫ్ కేజీ తీసుకొని దీంట్లో మంచి మిక్స్ చేసుకోవాలి. ఇవి మిక్స్ చేసుకుని కొద్ది వరకు దాంట్లో కూడా బియ్యం యాడ్ చేసుకుంటే యాడ్ చేసుకోవచ్చు, కొద్ది వరకు ఉల్లిపాయలు కూడా యాడ్ చేసుకుంటే యాడ్ చేసుకోవచ్చు. ఇవి మంచిగా మిక్స్ చేసుకొని ఇవి కూడా అక్కడక్కడ గట్లపైన కానీ వరాలపైన కానీ పెట్టడం వల్ల ఇవి కూడా తిని దాన్ని లోపట్లో వే పోయిన తర్వాత ఈ దాని ఏదైతే దవడలు ఉంటాయో దాని టీత్ ఉంటాయో ఏవైతే ఉంటాయి కదా అవి పళ్ళని గట్టిగా అతుక్కున్న తర్వాత దాని జీర్ణాశయం అతి తొందరగా జీర్ణ ఆ జీర్ణం కాకపోవడం వల్ల అది అక్కడనే చనిపోవడం అనేది జరుగుతుందన్నమాట. ఇది మనకు అతి తక్కువ తక్కువ ఖర్చులో అయితే మనకు ఇది అవుతుందన్నమాట. సో ఇది మీకు జింక్ ఫాస్ఫేట్ దొరికితే దాన్ని కూడా ట్రై చేసుకోవచ్చు, కానీ ఖచ్చితంగా దాని డోస్ అనేది మీరు చూసుకొని చాలా క్లియర్ఫుల్గా మీరు యూజ్ చేయండి జింక్ ఫాస్ఫేట్. అది లేకపోతే మనకు ఈజీగా అనేది ఇది సింపు సిమెంటు అదే మైదా పిండి ఇవి రెండు కూడా మిక్స్ చేసుకొని అక్కడక్కడ గట్లపైన వరాలపైన పెట్టుకున్నట్లయితే కూడా మనకు దీని ఉధృతిని అనేది మనకు ఎలుకల్ని అనేది మన వరి పంట నుంచి ఆపుకున్నట్లయితే ఉంటుంది అన్నమాట. మనకు ఇది లేకపోయినట్లే మనకు మంచిగా ఏదైతే వడ్లు ఉంటాయి కానీ దాన్ని మంచి ఉడకబెట్టి దాంట్లో మోనోక్రోటోఫాస్ కూడా వేసి దాన్ని కూడా పెట్టుకున్నట్లయితే అవి కూడా తిని చనిపోవడం జరుగుతుంది. సో కెమికల్ కాకుండా మీరు ఈ మనకు చిన్న తక్కువ ఖర్చులో ఏదైతే మైదాపిండి కానీ బియ్యము సిమెంట్ ఇవి మిక్స్ చేసుకొని పెట్టుకోండి. ఈ మైదాపిండి ఏదైతే మనము బియ్యం కొద్ది వరకు దాంట్లో సిమెంట్ హాఫ్ హాఫ్ కేజీ ఇవి ఎకరానికి వచ్చేసి హాఫ్ హాఫ్ కేజీ రెండు మిక్స్ చేసి పెట్టుకున్నట్లయితే దీంతో మనకు అతి తక్కువ ఖర్చులో మంచి రిజల్ట్ అయితే రావడం జరుగుతుంది. సో ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. Thank you watching this video. మీరు ఎలాంటి ట్రిక్ యూజ్ చేశారనేది కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you watching this video. జై హింద్.